Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinam అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మన దేవుడు మన నమ్ముకొనదగిన సహాయకుడు. మనం అడగనిదే మన అక్కర్లు తీర్చు దేవుడు, అడగకపోయినా మన అక్కర్లు తీర్చు దేవుడు. కానీ ఈరోజు ప్రభువు మనల్ని అడగమంటున్నాడు, అడుగుడి మీకు ఇవ్వబడునని. అడిగే ప్రతి దాన్ని మనం పొందుకుంటాం. ఎలా అడగాలంటే, ఎలా అడగమంటున్నాడంటే ప్రభు మనల్ని మన నోటిని బాగుగా తెరవమంటున్నాడు. బాగుగా తెరవమంటే ఎంత డెస్పరేట్ ప్రేయర్ చేయమని, మొర దేవుడు చేయమని మాట్లాడుతున్నారు. అందుకనే ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట 81వ కీర్తన 16వ వచనం మనం చూసినట్లయితే, అతి శ్రేష్టమైన గోధుమలు అనుగ్రహించి నేను వారిని పోషించుదును, కొండ తేనెతో నేను వారిని తృప్తిపరిచెదను అనే మాటను మనం ఇక్కడ ధ్యానం చేస్తూ ఉన్నాం. తేనె ఎంత ప్రాముఖ్యమైనదంటే చాలా మధురమైనది తేనె. ఈ తేనెను చాలా ఆరోగ్యపరమైన వాటికి ఉపయోగిస్తూ ఉంటారు. ఇప్పుడు మనం ధ్యానిస్తున్నటువంటి కొండ తేనె మనకు షాపుల్లో దొరుకుతున్నటువంటి తేనె లాంటిది కాదు. అనేక రకముల ఆరోగ్య సమస్యలకు ఎంతో ఉపయోగకరమైనది ఈ యొక్క కొండ తేనె. దీని ద్వారా ఇది ఎలా తయారవుతుందంటే, తేనెటీగలు గోళ్ల కట్టుకొని అందులో సేకరిస్తాయన్నమాట తేనెను. ఇది ఎత్తైన చెట్ల చివరన, అలాగే ఎత్తైన ఇల్లు ఇరుకు సందుల్లో ఇవి ఏర్పరచుకుంటాయి. దాని నుంచి సేకరిస్తారు ఈ యొక్క తేనెని. కొండ తేనెలో సహజంగా ఏముంటాయంటే, దీన్ని తినుట ద్వారా ఏమవుతుందంటే మనకి అనారోగ్య సమస్యలు ఏమున్నప్పటికీ కూడా అవన్నీ కూడా నయమైపోతాయి. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ఆరోగ్య సమస్యలన్నిటి నుంచి కూడా విడుదల పొందుకుంటున్నాయి. అందుకనే దేవుడు కొండ తేనెతో వాక్యాన్ని కూడా వర్ణిస్తూ ఉంటారు. జుంటె తేనె ధారల కన్నా మధురమైనది దేవుని యొక్క వాక్యం అని. అంతకన్నా తేనె కన్నా మధురమైనది ఈ యొక్క దేవుని యొక్క వాక్యము. కానీ దేవుడు ఈ తేనెను, కొండ తేనెను ఆయన ఆ వాక్యము చెప్పడానికి ఆయన ఉపయోగించినటువంటి మాటలు. ఎందుకు ఈ మాట ప్రభు పొందుపరిచాడు కొండ తేనె గురించి అనేది మనం పరిశీలన చేస్తే, అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలను ఉద్దేశించి ప్రభు మాట్లాడుతున్నటువంటి మాట, మీరు నా వైపునకు తిరిగి మీ నోటిని బాగుగా తెరవండి, డెస్పరేట్ మొరపెట్టండి. మీ వేదన, మీ సమస్య, మీ శోధన, మీ మీకు ఏమైతే కష్టము కలిగిందో దాని నిమిత్తంగా మీ నోటిని తెరవండి. నీవు తప్ప నాకు వేరే ఆధారం లేదు ప్రభువా, నీవే నా దిక్కు ప్రభువా అని నా వైపుకు వేదనతో నువ్వు ఎప్పుడైతే తిరుగుతావో నీ దుఃఖమును నాట్యముగా మారుస్తాను. నీ నోటిని వేదనతో ఉన్నటువంటి, బాధతో ఉన్నటువంటి, సమస్యలతో ఉన్నటువంటి నీ నోటిని నేనేం చేస్తాను, కొండ తేనె ఎంత మధురంగా ఉంటుందో అంత మధురంగా నీ లైఫ్ నేను చేంజ్ చేయబోతున్నానని ప్రభు అక్కడ ఉన్నటువంటి ప్రజలతో మాట్లాడుచున్నట్టు మాట. అసలు ఎందుకు ఈ నోరు తెరవాలి వాళ్ళు అంటే, దేవుడు వారితో చెప్పాడు. దేవుడు వారితో చెప్పారు. 81వ కీర్తన 8వ వచనం నుంచి ఉంటుంది, నా ప్రజలారా ఆలకించండి, నేను మీకు సంగతి తెలియజేస్తున్నాను. ఏమనంటే, అయ్యో ఇశ్రాయేలు, నీవు నా మాట వినిన ఎడల ఎంత మేలు జరిగినాయా నీకు, కానీ నీవు నా మాట వినలేదు. అన్య దేవతల్లో ఒకటి కూడా మీ దగ్గర ఉండకూడదు, వాటికి మీరు సాగిల పడకూడదు, వాటికి మీరు పూజ చేయకూడదు అని చెప్పారు ప్రభు. కానీ చెప్పినా వారి హృదయాలు కఠినపరుచుకున్నారు, కాఠిన్యతకు అప్పగించుకున్నారు. నా మాట వింటే మీరు ఎలా ఉందో తెలుసా? ఏ శత్రువు రాకుండా నేను మిమ్మలను కాపాడుదును, మీ పక్షముగా నేను యుద్ధము చేయుదును, మీకు శ్రేష్టమైన గోధుమలనిచ్చి కొండ తేనెతో తృప్తిపరచుదును అని ప్రభు చెప్తున్నటువంటి మాటలు ఇవి. కానీ వారు దేవునికి విరోధంగానే తిరిగారు. ఆ శ్రేష్టమైన ఆహారాన్ని వారు భుజించలేకపోయారు. ఎందువల్ల? దేవుని మాట వినకపోవటం వల్ల. యెషయా గ్రంథము 30వ అధ్యాయము మొదటి వచనంలో ఉంటుంది, లోబడిన పిల్లలకు శ్రమ అని. వారు ఎవరు ప్రభుకి లోబడలేదు కనుకనే అనేకమైన శ్రమలు వారు తెచ్చుకున్నారు. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ మాట నీతో నాతో ప్రభు మాట్లాడుతున్నారు. మనకి గడ్డు సమస్యలు ఉన్నాయి. సమస్య లేని వారు ఎవరు లేరు, ప్రాబ్లమ్స్ లేని వారు ఎవరు లేరు. అంత చెట్టుకి అంత గాలి అన్నట్లుగా ప్రతి ఒక్కరికి, చిన్నవాడికి చిన్నది, పెద్దవాళ్లకు పెద్ద సమస్యలు ఉంటూనే ఉంటాయి. ఆ సమస్యల్లో మనం చేయవలసింది ఏంటంటే, మనకు ఐడియాస్ ఇచ్చేవారు చాలామంది కనబడుతుంటారు, మనకు సహాయం చేస్తానన్న వారు చాలామంది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఆపద వచ్చినప్పుడు ఒక్కడ కూడా నీ వద్ద నిలవడు, ఎవరు కనబడరు. కానీ అటువంటి సమయంలో నీవు మొరపెట్టాలి, నీ నోటిని బాగుగా తెరువు, దేవునికి ప్రార్థన చేయి, దేవుని గణపరచు, దేవుని స్తుతించు, దేవుని మహిమపరచు. పాటలతో ఆరాధనతో ప్రభువా నీవే నా దిక్కయ్యా అని నువ్వు ఎప్పుడైతే నీ నోటిని నీ బాధతో కష్టములో నష్టములో ప్రభు పాదాల యొద్ద పెట్టి ప్రార్థనతో దేవుణ్ణి ఎప్పుడైతే గోజాడతావో ప్రభు నీ యొక్క సమస్యను, నీ వేదనకరమైనటువంటి బాధను ఆయన ఏం చేస్తాడు?
కొండ తేనె లాంటి మధురమైన లైఫ్గా ఈరోజు నీ లైఫ్ను నా యొక్క జీవితాన్నైనా టర్న్ చేయబోతున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ నోటిని తెరువు, బాగుగా తెరువు. అయ్యా, నీవు తప్ప నాకు వేరే ఆధారం లేదయ్యా. ఈ సమస్య నుంచి, ఈ పరిస్థితుల నుంచి, ఈ యొక్క వేదన నుంచి, ఈ యొక్క అనారోగ్యం నుంచి, ఈ అప్పుల బాధ నుంచి, ఈ అవమానం నుంచి తప్పించేవారు ఎవరు లేరు ప్రభా, నీవే నా దిక్కు ప్రభా అని నీ నోటిని తెరువు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ నోటిని దేవుడు ఈరోజు శ్రేష్టమైన గోధుమలతో, కొండ తేనెతో నీ లైఫ్ను మధురముగా మార్చబోతున్నాడు. ఈరోజు నీ లైఫ్ చేంజ్ అవబోతుంది. నమ్ము, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము. ప్రతిదినము నీ నోటిని తెరువు, అనునిత్యము ప్రార్థనలో గడుపు. ప్రభు పాదాల యొద్ద, ప్రభు సన్నిధిలో నీ నోటిని తెరిచి ప్రభువా అని, నీవే నా దిక్కు అని నీ నోటిని ఎప్పుడైతే తెరుస్తావో మధురముగా నీ జీవితాన్ని, నా జీవితాన్ని దేవుడు మార్చబోతున్నాడు. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you. దేవుడు మన జీవితాలను మధురమైన కొండ తేనెతో ఆయన మార్చబోతున్నాడు. ప్రార్థిద్దాం. ప్రతి సమస్యను ప్రభు పాదాల యొద్ద పెట్టి మనము గొప్ప విజయమును పొందుకుందాం. God bless you.